Subscribe to our channel and press the bell icon for the latest updates.
Megastar Chiranjeevi నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర. చిరంజీవి కెరీర్లోనే భారీ బడ్జెట్లో ఈ చిత్రం తెరకెక్కుతుంది. బింబిసార ఫేమ్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకుడు. హీరోయిన్గా త్రిష నటిస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత చిరంజీవి సోషియో ఫ్యాంటసీ మూవీలో నటిస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మెగాస్టార్ కెరీర్లోనే ఒక మెగా స్పెషల్ చిత్రంగా నిలిచేలా రెడీ అవుతున్న ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ మూవీ గురించి వినిపిస్తున్న ఓ క్రేజీ అప్డేట్ ఫ్యాన్స్ను ఫుల్ ఖుషీ చేస్తుంది. విశ్వంభరలో మెగాస్టార్తో విజువల్ వండర్ చేయబోతున్నారట వశిష్ఠ. దీనికి తగ్గట్లుగానే ఈ మూవీ నుంచి ఇప్పటికే వచ్చిన prelook posters, title introduction video ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ మూవీ కోసం రకరకాల సెట్స్ను ప్లాన్ చేశారట మూవీ టీం. అందుకు తగ్గట్లుగానే భారీగా ఖర్చు చేస్తూ ఓ కొత్త ప్రపంచాన్ని సెట్ రూపంలో వేయబోతున్నారట వశిష్ఠ. కాగా ఈ సినిమాలో ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం ప్రస్తుతం ఓ భారీ సెట్ను వేస్తున్నారని టాక్ నడుస్తుంది. ఈ సెట్లో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేస్తారని తెలుస్తుంది. విశ్వాంతరాలంలో జరిగే కథ కాబట్టి ఆ స్థాయిలో భారీ సెట్లు అవసరమని తెలుస్తుంది. జగదేక వీరుడు అతిలోక సుందరి, అంజీ చిత్రాల తర్వాత ఆ జానర్లో మెగాస్టార్ నటిస్తున్న చిత్రం ఇదే కావడం హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి దర్శకుడు వశిష్ఠ పలు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఎలా చూడాలనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందని చెప్పారు. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో యువి సంస్థ నిర్మిస్తున్న ఈ మూవీకి కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. చాలా కాలం తర్వాత చిరంజీవి కీరవాణి కాంబినేషన్లో వస్తున్న చిత్రం కావడంతో మ్యూజిక్ పైన భారీ అంచనాలు ఉన్నాయి. చూడాలి మరి విశ్వంభరగా చిరంజీవి చేయబోయే రచ్చ ఏ రేంజ్లో ఉంటుందో. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.